Bros, Baahubali the epic మళ్ళీ ఎందుకు రిలీజ్ చేస్తున్నారు మీకు తెలుసా? బాహుబలి గురించి ఈ 10 ఫ్యాక్ట్స్ తెలిసినప్పుడు మైండ్ దొబ్బింది అసలు. rajamouli ని అందుకే జక్కన్న అని బిరుదు ఇచ్చారు అనిపించింది ఈ 10 ఫ్యాక్ట్స్ తెలిసిన తర్వాత. ప్రతి ఫ్యాక్ట్ మామూలుగా ఉండదు అసలు. ఆ ఫ్యాక్ట్స్ ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోలో బాహుబలి గురించి ఎవరికీ తెలియని 10 మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ చెప్తాను. రీసెర్చ్ చేసి తెలుసుకొని రాసినవి ఇవి. వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. 9వ ఫ్యాక్ట్ నా ఇంపార్టెంట్, వీడియోని పూర్తిగా చూడండి. Now let's go. Fact number 1, Prabhas Baahubali కోసం 5 సంవత్సరాలు ఏ ఇతర సినిమాలు సైన్ చేయలేదు. ఇమాజిన్ చేయండి, ఒక హీరో ఇంతగా 5 years ఇంతలా డెడికేషన్ ఇస్తూ ఎవరైనా 5 years sacrifice చేస్తారా? అండ్ ఇది మన ఫ్యాన్స్కు ఎంత ఇన్స్పైర్ చెప్పండి. అండ్ షూటింగ్ కోసం తన ఇంట్లో వాలీబాల్ కోర్ట్ని నిర్మించాడు. ఇది వాలీబాల్ ట్రైనింగ్ కోసం అండ్ ఫిట్నెస్ కోసం. అండ్ సెకండ్ ఫ్యాక్ట్ వచ్చేసి rana daggubati భల్లాల దేవ పాత్రలో నటించాడు కదా. అయితే రానాకి చిన్నప్పటి నుంచి ఒక కంటికి చూపు సరిగా కనిపించదు. మొత్తం సినిమాలో ఎడమ కంటితోనే యాక్ట్ చేశాడు. ఇది తెలిస్తే ఎవరికైనా షాక్ అవుతారు. ఈ పాత్ర కోసం 32 kgs wait అయితే పెరిగాడు భల్లాల దేవ. అండ్ థర్డ్ ఫ్యాక్ట్ వచ్చేసి కాలకేయ ట్రైబ్ మాట్లాడే భాష కిలికి పూర్తిగా కొత్తగా క్రియేట్ చేశారు. 150 పదాలు, 40 గ్రామర్ రూల్స్ ఉన్నాయి. గేమ్ ఆఫ్ థ్రోన్స్ లోని డోత్రాకి లాంటిది లిరికిస్ట్ మదన్ కార్కి ఇన్వెంట్ చేశాడు. ఇది ఎంత క్రియేటివ్ కదా చెప్పండి. అండ్ ఫోర్త్ ఫ్యాక్ట్ వచ్చేసి శివుడు జలపాతం ఎక్కే సీన్. ఈ సీన్ని 109 days 109 రోజులు షూట్ చేశారు. అది కూడా వేరు వేరు జలపాతాల వద్ద. ఈ సీన్ సినిమాని కీ రోల్ ప్లే చేస్తుంది. అందుకే అంత టైం తీసుకొని మరి 109 days shoot చేశారు. అండ్ ఫిఫ్త్ ఫ్యాక్ట్ వచ్చేసి prabhas ఉపయోగించిన స్వాడ్ కత్తి బరువు 30 కేజీలు. సాధారణ స్వాడ్ కంటే ఇది భారీ వెయిట్. దాన్ని హ్యాండిల్ చేయడానికి స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నాడు prabhas. ఇంకా తన బాడీ కోసం 1.5 crores gym setup చేశాడు. అదేవిధంగా సిక్స్త్ ఫ్యాక్ట్ వచ్చేసి బాహుబలి మొదటి ఇండియన్ ఫిల్మ్ పూర్తిగా 4K రిజల్యూషన్లో షూట్ మరియు రిలీజ్ చేశారు. VFX కోసం జురాసిక్ వరల్డ్ థీమ్తో పనిచేశారు. 90% సినిమా VFXలోనే ఉంటుంది. దానికి 85 crores ఖర్చు చేశారు. అండ్ సెవెంత్ ఫ్యాక్ట్ వచ్చేసి సినిమా పోస్టర్ ప్రపంచంలోనే అతి పెద్దదిగా 50,000 చదరపు అడుగులు కొచ్చిలో దీనిని నిర్మించి డిస్ప్లే చేసి గిన్నిస్ రికార్డు సాధించింది. అండ్ ఎయిత్ ఫ్యాక్ట్ వచ్చేసి యుద్ధ సీన్ కోసం 20,000 ఆయుధాలు డిజైన్ చేశారు. అండ్ భల్లాలదేవ విగ్రహం ఉంటుంది కదా, అది 125 అడుగుల ఎత్తులో అండ్ అది 8,000 కిలోల బరువు. దీనిని 4 క్రేన్లు ఒకేసారి నిలబెట్టాయి. అండ్ నైన్త్ ఫ్యాక్ట్ నా ఫేవరెట్ వన్, బాహుబలి మొదటి ఇండియన్ మూవీకి సొంత మ్యూజియం ఉందని మీకు తెలుసా? అది అందులో ఆయుధాలు, ఆర్మర్లు అండ్ కాస్ట్యూమ్స్ ఉంచారు. ఇది rajamouli ఐడియా. ఇది లైఫ్ టైం ఎప్పటికీ ఉండిపోతుంది, ఒక పేరు నిలిచిపోతుంది. And 10th facts, cinema release కాకముందే BBC డాక్యుమెంటరీలో ఫీచర్ అయింది. 100 years of Indian cinema గురించి అమితాబ్ బచ్చన్ ఈ మూవీ ఫస్ట్ లుక్ చూసి షాక్ అయిపోయారు. అసలు ఈ ప్రాజెక్ట్లో నేను ఉండాలని అనుకున్నారట. అందుకే బాహుబలి ఎంత గ్రాండ్ ప్రాజెక్టో తెలుస్తుంది కదా, అందుకే ఇంత గ్రాండ్ ఎపిక్ని మళ్ళీ మన ముందుకు తీసుకొస్తున్నారు. కామెంట్లో మీకు బాహుబలి గురించి తెలిసిన ఎనీ ఫ్యాక్ట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోదు. Thank you for watching.